స్తోత్రం. మమ్మీకి డాడీకి వందనాలు. కూడా వచ్చిన మీ అందరికీ వందనాలు. ముందుగా అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. అందరూ చప్పట్లు కొడుతూ దేవుని మహిమపరుద్దాం.
మెత్తగా పాడమ్మా.
మెత్తగా
సౌండ్ పెరిగితే
పిలి పిలు అమ్మే.
కాలము నెరిగి నిదుర మేలుకో, భారము కలిగి బ్రతుకు దిద్దుకో. కాలము నెరిగి నిదుర మేలుకో, భారము కలిగి బ్రతుకు దిద్దుకో.
కాలు పిలు అమ్మే.
దీపముండగానే ఇల్లు చక్కబెట్టుకో, దేహముండగానే దేవుని మనసు తెలుసుకో. ఇదే కదా అనుకూల సమయం సోదరా, మరో దినం నీకుందో లేదో ఎరుగరా.
ఇటాను.
కాలం ఎరిగి నిదుర మేలుకో, భారం కలిగి బ్రతుకు దిద్దుకో. కాలము నెరిగి నిదుర మేలుకో, భారము కలిగి బ్రతుకు దిద్దుకో. నేడు నీతో ఉందిలే, రేపు నీది కాదులే. ఉన్న సమయమందే నిన్ను నీవు తెలుసుకో. లోకమెంత ఉందిలే, నిన్ను పిలుస్తుందిలే. ఎండమావి నిజమా ఎరిగి నీవు మసలుకో. నేడు నీతో ఉందిలే, రేపు నీది కాదులే. ఉన్న సమయమందే నిన్ను నీవు తెలుసుకో. లోకమెంత ఉందిలే, నిన్ను పిలుస్తుందిలే. ఎండమావి నిజమా ఎరిగి నీవు మసలుకో. కంటికింపుగా కనిపించే రంగుల వలయం కాదా, సొంత గూటినే మరిపించి దేవునికే దూరం చేస్తుందా కాలం ఎరిగి నిదుర మేలుకో. భారం కలిగి బ్రతుకు దిద్దుకో. కాలము నెరిగి నిదుర మేలుకో. భారము కలిగి బ్రతుకు దిద్దుకో. శరీరాశ పుట్టగా లొంగిపోకు సులువుగా, పాపమంటే పామే కాటు వేస్తుందిగా. దేహమందు మంచిగా ఉన్నదేది లేదుగా, అవయవాల దాహం తీర్చ సాధ్యపడదుగా. శరీరాశ పుట్టగా లొంగిపోకు సులువుగా, పాపమంటే పామే కాటు వేస్తుందిగా. దేహమందు మంచిగా ఉన్నదేది లేదుగా, అవయవాల దాహం తీర్చ సాధ్యపడదుగా. శరీరాన్ని పాపం ఏలితే నరకంలో ఆత్మకు బాధ, నీతి సాధనాలుగా దేవునికి అప్పగిస్తేనే కదా మర్యాద. కాలం ఎరిగి నిదుర మేలుకో, భారం కలిగి బ్రతుకు దిద్దుకో. కాలము ఎరిగి నిదుర మేలుకో, భారము కలిగి బ్రతుకు దిద్దుకో. కాలము నెరిగి నిదుర మేలుకో, భారము కలిగి బ్రతుకు దిద్దుకో. దీపముండగానే ఇల్లు చక్కబెట్టుకో, దేహముండగానే దేవుని మనసు తెలుసుకో. ఇదే కదా అనుకూల సమయం సోదరా, మరో దినం నీకుందో లేదో ఎరుగరా. కాలం ఎరిగి నిదుర మేలుకో, భారం కలిగి బ్రతుకు దిద్దుకో. కాలము నెరిగి నిదుర మేలుకో, భారము కలిగి బ్రతుకు దిద్దుకో. దేవునికి స్తోత్రం. ఈ అవకాశం ఇచ్చిన దైవజనునికి వందనాలు.
చక్కగా మంచి పాట పాడి కాలమును రమ్మ కాలమును బట్టి మనము మన పరిస్థితులు జ్ఞాపకం చేసుకోవాలని చక్క పాట పాడి వినిపించినటువంటి కుమార్తె శాంతి ప్రియకి ప్రభు ఆశీర్వాదం కలుగును గాక. ఆమేన్. అందరం కూడా చప్పట్లు కొట్టి పాపను ప్రోత్సహిద్దాం. దేవునికి మహిమ కలుగును గాక. మీకు తెలుసు, చాలా పాటలు మన పరిచర్యలో ఉన్నాయి. పాప చాలా మంచి మంచి పాటలు పాడినటువంటి సందర్భాలు మీ అందరికీ కూడా తెలుసు ప్రియమైన. అలాగే యోనా గ్రంథము నా మరి నాలుగో అధ్యాయము చూడకుండా ఫస్ట్ అధ్యాయం నుండి నాలుగో అధ్యాయం చివరి వరకు కూడా చూడకుండా పూర్తిగా చెప్పింది పాప. యూట్యూబ్లో ఉంది. మీరు యోనా గ్రంథము అని మన ఛానల్లో శాంతి ప్రియ యోనా గ్రంథం అని టైప్ చేస్తే చూడకుండా చెప్పినటువంటి ఆ వీడియోని చూడొచ్చు. చాలా సంతోషము. మరి రెండవ పాట ఏమా వచ్చేయండి.